Hi friends, welcome to my channel. Mahashivratri పర్వదినం నాడు చేసే పూజ విధి విధానము, జాగారం దీపం ఎలా వెలిగించుకోవాలో చెప్తాను. మా పద్ధతిలో మేము ఎలా చేస్తామో చూడండి, చూపిస్తాను. ఓం నమః శివాయ అనే నామస్మరణతో పూజాది కార్యక్రమాలని స్టార్ట్ చేసుకోవాలి. ఇలా ఒక ప్లేట్ తీసుకొని పళ్ళెము, అందులో కొన్ని బియ్యం వేసుకోండి. ఆ బియ్యం పైన తమలపాకును ఉంచుకోవాలి. ఇలా రెండు ప్రమిదలు తీసుకొని దానికి చుట్టూ కూడా గంధం రాసి విభూతి మరియు కుంకుమ పెట్టేసుకొని రెండు ఒత్తులు ఒక ఒత్తిగా చేసుకొని అందులో నెయ్యి వేసుకొని, నెయ్యి లేకపోతే మీకు ఏ నూనె అయితే అవైలబుల్ ఉందో అది ఆ నూనెతో ఇలా దీపారాధన చేసుకోవాలి. దీపానికి చుట్టూ కూడా ఇలా పూలు అలంకరించుకోవాలి. శివయ్యకి ఇష్టమైన శంఖపుష్పం ఇలా చుట్టూ ఫ్లవర్స్ పెట్టుకున్న తర్వాత ఫ్రూట్స్ కూడా పెట్టుకోవాలి. ఉపవాసం వదిలేటప్పుడు ఇవే ఫ్రూట్స్తో వదలాలి సూర్యాస్తమయం అయ్యే మూమెంట్లో. సో రెగ్యులర్ పూజా విధానం అయితే చేసేసుకోవాలి. ఇలా మీ కులదైవాన్ని పూజించుకున్న తర్వాత శివ పూజ, దీపారాధన ఇలా చేసుకోవాలి. విభూది కంపల్సరీ వేయాలి దేవుడికి. పూజ చేసేటప్పుడు మనం ఫస్ట్ విభూది పెట్టుకున్నాకనే పూజ అనేది స్టార్ట్ చేయాలి శివయ్యకు. అలా పూజ చేస్తేనే శివయ్య అనుగ్రహం అనేది మనకు కలుగుతుంది అనే నమ్మకం. మనం తెచ్చుకున్న ఫ్రూట్స్ అవి కూడా ఇక్కడ ఇలా పెట్టుకోవాలి.
నాకు షెల్ఫ్లో పైన ప్లేస్ లేదు కాబట్టి నేను ఇక్కడ కింద అరేంజ్ చేసుకున్నాను. కాస్త ఏవైతే ఫ్రూట్స్ ఉన్నాయో అవి పైన పెట్టేసుకున్నాను అనమాట దేవుడి ముంగట. ఈరోజు స్పెషల్ డే కాబట్టి ఇలా నేను, అంటే ఇది రెగ్యులర్గా ఉంటుంది లైటింగ్ అనేది నేను సెట్ చేసుకున్నాను. దేవుడి గది ఎంతో అందంగా కనిపించాలి అనేది నా కోరిక. సో నేను ఇలా పెట్టేసుకున్నాను అనమాట. మనకు నచ్చినట్లుగా ఉంటేనే భగవంతుడికి కూడా నచ్చుతుంది అనేది నా నమ్మకం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనే శివనామ స్మరణతో శివరాత్రి పూజా విధానము మరియు జాగరణ చేసుకుంటే సంపూర్ణ శివ అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటున్నాము. Thank you for watching friends. Do subscribe, like, share. Thank you.